అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పన్నెండో పీఆర్సీ కమిషన్కి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్, కొత్త పే స్కేల్స్ రెండు వేల ఇరవై ఐదులో. సో ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా ఈరోజు ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఇటీవల కేంద్ర కేబినెట్ తమ ఉద్యోగులకు ఎనిమిదవ పే కమిషన్ అంటే ఎనిమిదవ వేతన సవరణకు సంబంధించి ఎయిత్ పీఆర్సీకి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందండి ఆ కమిషన్ నియమించడానికి సంబంధించి. సో అప్పటి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా పన్నెండవ పీఆర్సీకి సంబంధించి త్వరగతిన కమిషన్ నియమించండి అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. అమలు చేయాల్సి అయితే ఉండగా ఇప్పటి వరకు పదిహేడు నెలలైనా సరే దీనికి సంబంధించి ఎటువంటి నిర్ణయాలు తీసుకోలేదు. సో కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి వెంటనే పన్నెండో పీఆర్సీ రావాలని భావిస్తున్న వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పన్నెండో వేతన కమిషన్ నియమించాలి, ఏపీటీఎఫ్ డిమాండ్. సో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పన్నెండో వేతన కమిషన్ నియమించాలని ఏపీటీఎఫ్ డిమాండ్ చేసింది. ఆ మేరకు ఆ సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు జి హృదయరాజు, ఎస్ చిరంజీవిలో గురువారం ఒక ప్రకటన అయితే విడుదల చేయడం జరిగిందండి. కేంద్ర ప్రభుత్వం ఇటీవలే ఎనిమిదవ పే కమిషన్ ఏర్పాటు చేసేందుకు నిర్ణయం తీసుకున్నందున రాష్ట్ర ప్రభుత్వం కూడా పన్నెండవ పీఆర్సీ నియమించాలని వారు కోరారండి. అదే అది అమలయ్యే వరకు ముప్పై శాతంతో మధ్యంతర భృతిని ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఇక పదకొండో పీఆర్సీ గడువైతే రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటో తేదీతో ముగిసినా కూడా కొత్త కమిషన్ ఏర్పాటుకు మీనమేషాలు లెక్కించడం సరైనది కాదని చెప్పేసి పేర్కొంటున్నారు. సో కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి వెంటనే పీఆర్సీని అయితే అమలు చేయాల్సిన అవసరం అయితే ఉందండి. సో అది అమలయ్యే లోపు ముప్పై శాతంతో మధ్యంతర భృతిని ఇవ్వాలని చెప్పేసి అంటున్నారు. సో రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటో తేదీ నుంచి మనకి కొత్త పీఆర్సీని అమలు చేయాలి కాబట్టి త్వరగతిన వీటికి సంబంధించి నిర్ణయాలు తీసుకోవాలి. ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులు నష్టపోకుండా వారి యొక్క పీఆర్సీ పే స్కేల్స్ అయితే ఇవ్వాలండి. సో ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఇప్పటికే చాలా నష్టపోయారు. వారి యొక్క పెండింగ్ బకాయిలు ఇవన్నీ కలుపుకున్నట్లయితే ముప్పై రెండు వేల కోట్ల వరకు ఉన్నాయి. ఇవన్నీ కూడా క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పన్నెండు వేతన కమిషన్ నియమించాలి, ఏపీటీఎఫ్ డిమాండ్. సో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పన్నెండో వేతన కమిషన్ నియమించాలని ఏపీటీఎఫ్ డిమాండ్ చేసింది. ఆ మేరకు ఆ సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు జి హృదయరాజు, ఎస్ చిరంజీవిలో గురువారం ఒక ప్రకటన అయితే విడుదల చేయడం జరిగిందండి. కేంద్ర ప్రభుత్వం ఇటీవలే ఎనిమిదవ పే కమిషన్ ఏర్పాటు చేసేందుకు నిర్ణయం తీసుకున్నందున రాష్ట్ర ప్రభుత్వం కూడా పన్నెండో పీఆర్సీ నియమించాలని వారు కోరారండి. అదే అది అమలయ్యే వరకు ముప్పై శాతంతో మధ్యంతర భృతిని ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఇక పదకొండో పీఆర్సీ గడువైతే రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటో తేదీతో ముగిసినా కూడా కొత్త కమిషన్ ఏర్పాటుకు మీనమేషాలు లెక్కించడం సరైనది కాదని చెప్పేసి పేర్కొంటున్నారు.
సో కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి వెంటనే పీఆర్సీని అయితే అమలు చేయాల్సిన అవసరం అయితే ఉందండి. సో అది అమలయ్యే లోపు ముప్పై శాతంతో మధ్యంతర భృతిని ఇవ్వాలని చెప్పేసి అంటున్నారు. సో రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటో తేదీ నుంచి మనకి కొత్త పీఆర్సీని అమలు చేయాలి కాబట్టి త్వరగతిన వీటికి సంబంధించి నిర్ణయాలు తీసుకోవాలి. ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులు నష్టపోకుండా వారి యొక్క పీఆర్సీ పే స్కేల్స్ అయితే ఇవ్వాలండి. సో ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఇప్పటికే చాలా నష్టపోయారు. వారి యొక్క పెండింగ్ బకాయిలు ఇవన్నీ కలుపుకున్నట్లయితే ముప్పై రెండు వేల కోట్ల వరకు ఉన్నాయి. ఇవన్నీ కూడా క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.